Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇందాక నుంచి ఆర్టికల్స్ చెక్ చేస్తున్నానండి, అసలు ఏమున్నాయి, ఇంకా కొత్త న్యూస్లు ఏమొచ్చాయి, కోర్ట్ ఆర్డర్స్ ఏమున్నాయి, లేదా పొలిటికల్గా గవర్నమెంట్ ఏం డెసిషన్స్ తీసుకుంది, ఇవన్నీ. స్పోర్ట్స్ గురించి పట్టించుకోవడం మానేసా. అంటే నిన్న రాత్రి అరౌండ్ టెస్ట్ మ్యాచ్ స్టార్ట్ అయ్యే మూమెంట్కి చూసినప్పుడు 196 బంతుల్లో 166 పరుగులు ఎంతో చేయాలి. జో రూటు, తర్వాత ఇంకో పేరు మర్చిపోయాను, ఇద్దరు ఆల్మోస్ట్ సెంచరీలకి దగ్గరలో ఉన్నారు. క్లోజ్ చేసి పడుకున్నా. ఆ తర్వాత సెంచరీలు చేశారు, అంతా అయిపోయింది. మార్నింగ్ చూసేసరికి భారత్ విజయానికి కావాల్సింది 4 వికెట్లు, సమ్ 6 వికెట్లు ఏదో న్యూస్ చూసా. పెద్ద పట్టించుకోలే అసలు. ఇందాక చూస్తుంటే మా అన్న పిపిఎన్ ప్రసాద్ గారిని, political and senior analyst and professor కాలేజ్లో, ఆయన పెట్టారు ఏంటంటే టీ20ని తలపించినటువంటి టెస్ట్ మ్యాచ్ అని పెట్టారు. Then it got my attention. ఏంటి టెస్ట్ మ్యాచ్ టీ20ని మరి అంతలా బాధేశారా, ఏం జరిగిందని చూస్తే ఆయన అనాలిసిస్ ఇచ్చారు. అనాలిసిస్ కంటే ముందు మనం రిజల్ట్ ఒక్కసారి చూసినట్లయితే అసలు ఉన్నటువంటిది ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా 5వ టెస్ట్ మ్యాచ్ స్కోర్ కార్డు చూస్తే ఎలా జరిగింది ఏంటి అనేటువంటిది complete stunning. India won by 6 runs. Test మ్యాచ్లో 6 పరుగుల తేడాతో భారత్ నెగ్గింది ఇంగ్లాండ్ మీద. ఇన్ జనరల్గా మనం చూస్తూ ఉంటాం, వన్ డేలో ఒక్క పరుగు తేడాతో విజయం వచ్చింది, ఒక్క వికెట్ తేడాతో నెగ్గింది అనేటువంటిది కాస్త ఉత్కంఠ. అలాగే టీ20 మ్యాచ్లు ప్రతి బంతికి ఉత్కంఠ అనేది ఉంటుంది. టెస్ట్ మ్యాచ్ని నేను లాస్ట్ టైం కూడా అందుకే చెప్పాను, నేను ఎలాగా క్రికెట్ని ఎందుకు జెంటిల్మన్ గేమ్ అంటారు అనేటువంటిదని. టెస్ట్ మ్యాచ్ క్లాసిక్ అంటే టెస్ట్ మ్యాచ్ మాత్రమే. సో 5వ టెస్ట్లో ఇండియా మొదటి ఇన్నింగ్స్ 224 పరుగులు చేసింది, రెండో ఇన్నింగ్స్లో 396 పరుగులు చేసింది. ఇంగ్లాండ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో 247 పరుగులకి ఆల్అవుట్ అయింది. తర్వాత 367 పరుగులకి ఐదో రోజు పూర్తి స్థాయిలో ఆల్అవుట్ అయింది. ఇది తెలుస్తున్నటువంటి score card. India 6 run win against England is their smallest margin of victory in terms of runs in tests, beating 13 run win against Australia. Australia మీద గతంలో 13 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఇప్పుడు ఇంకా తక్కువ మార్జిన్తో టెస్టుల్లో 6 పరుగుల తేడాతోటి విజయాన్ని సాధించింది. ఓవరాల్ స్కోర్ కార్డు కూడా చూద్దాం దీనికి సంబంధించినటువంటిది. మొదటి ఇన్నింగ్స్లో పేలవంగానే ఉంది, మొత్తం 224 పరుగులకే అందరు బ్యాట్స్మెన్ చేతులు ఎత్తేసారు. ఒక కరుణ్ నాయర్ 57 పరుగులు, సాయి సుదర్శన్ 38 పరుగులు హైయెస్ట్, మిగతా వాళ్ళందరూ కూడా తక్కువ. అలాగే వాషింగ్టన్ సుందర్ ఒక 26 పరుగులు చేశాడు. బౌలింగ్ దగ్గరకు వచ్చేసరికి అట్కిన్సన్ 5 వికెట్లు తీశాడు, అలాగే జోష్ 3 వికెట్లు తీశాడు. అది first innings. First innings England దగ్గరకు వచ్చేసరికి టాప్ ఆర్డర్లోనే జాక్ క్రాలే 64, డకెట్ 43, పోప్ ఒక 22, జో రూట్ 29, హ్యారీ బ్రూక్ 53, ఇంతే. తర్వాత ఇంకెవరు ఏం లేరు. అట్కిన్సన్ 11 చేశాడు. మొత్తం 247 పరుగులకి ఆల్అవుట్. బౌలర్స్లో మహమ్మద్ సిరాజ్ మన హైదరాబాద్ 4 వికెట్లు తీశాడు. అలాగే ప్రసిద్ధ్ కృష్ణ 4 వికెట్లు తీశాడు. ఆకాష్ దీప్ 1 వికెట్. మొత్తం సెకండ్ ఇన్నింగ్స్లో ఇలాగా వాళ్ళని 247 పరుగులకు ఆల్అవుట్ చేశారు. తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ బ్యాటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత యశస్వి జైస్వాల్ సెంచరీ చేశాడు, 118 పరుగులు. కేఎల్ రాహుల్ 7 పరుగులకి అవుట్. తర్వాత సాయి సుదర్శన్ 11, ఆకాష్ దీప్ 66 పరుగులు, తర్వాత శుభ్మన్ గిల్ కెప్టెన్ 11 పరుగులు, 17 పరుగులతో కరుణ్ నాయర్, అలాగే 53 రవీంద్ర జడేజా బాగా ఫైట్ చేశాడు. అలాగే వాషింగ్టన్ సుందర్ మరోసారి మెరిశాడు 53 పరుగులతోటి. ఓవరాల్గా 396 పరుగులు చేయగలిగింది. ఈసారి వికెట్ల దగ్గరకు వచ్చేసరికి జోష్ 5 వికెట్లు తీశాడు. తర్వాత అట్కిన్సన్ 3 వికెట్లు సెకండ్ ఇన్నింగ్స్ ఇండియాది. అలాగే ఓవర్టన్ ఒక 2 వికెట్లు తీశాడు. సో దీంతో ఇంకేముందిలే, మ్యాచ్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. 367 పరుగులు సంథింగ్ లక్ష్యాన్ని ఈజీగా కొట్టేస్తారు ఇంగ్లాండ్ వాళ్ళు, బాగానే ఉన్నారు అనేటువంటిది అందరూ అనుకున్నారు. కానీ ఇంగ్లాండ్ సెకండ్ ఇన్నింగ్స్లో సంచలనాలే నమోదయ్యాయి. చూస్తే జాక్ క్రాలే మహమ్మద్ సిరాజ్కి అవుట్ అయ్యాడు, కానీ 14 పరుగులు చేసి అవుట్ అయిపోయాడు, అక్కడికి అయిపోయింది. బెన్ డకెట్ 54 పరుగులు, తర్వాత ఓలీ పోప్ 27 పరుగులు చేశాడు. జో రూట్ 105 పరుగులు, అలాగే హ్యారీ బ్రూక్ 111 పరుగులు. ఇద్దరూ కూడా అభేద్యమైనటువంటి భాగస్వామ్యాన్ని నమోదు చేసి వాళ్ళిద్దరే దాదాపుగా స్కోర్ మొత్తం కొట్టేశారు. ఆల్మోస్ట్ 200 పైచిలకు స్కోర్ వాళ్ళిద్దరే కొట్టేశారు. ఇంకేముందిలే గెలిచిపోతుంది అనుకుంటే అక్కడి నుంచి మొదలైంది. వాళ్ళిద్దరి తర్వాత 5 పరుగులు, 2 పరుగులు, 9, అత్యధికంగా 17 అట్కిన్సన్, తర్వాత ఇద్దరు కూడా డకౌట్. మొహమ్మద్ సిరాజు, ప్రసిద్ధ్ కృష్ణ లాస్ట్లో మంచి షాక్ ఇచ్చారు. ఒక్క క్రిస్ వోక్స్ నాట్అవుట్గా మిగిలిపోయాడు, మిగతా వాళ్ళందరినీ కూడా అవుట్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఈసారి దీంట్లో వికెట్లు చూసుకున్నట్లయితే ప్రసిద్ధ్ కృష్ణ ఈసారి లీడ్ తీసుకొని 4 వికెట్లు, సారీ మహమ్మద్ సిరాజ్ మళ్ళీ 5 వికెట్ల హాల్ క్రియేట్ చేశాడు దీంట్లో. ప్రసిద్ధ్ కృష్ణ 4 వికెట్లు, అలాగే ఆకాష్ దీప్ 3 వికెట్లు. రవీంద్ర జడేజా కావచ్చు, లేదంటే వాషింగ్టన్ సుందర్ కావచ్చు, బౌలింగ్లో పెద్దంత ఏం చూపించలేకపోయారు. కేవలం 4 ఓవర్లు 4 ఓవర్లు చొప్పున వాళ్ళు వేసి 19, 22 పరుగులు ఇచ్చారు. మిగతా వాళ్ళందరూ కూడా వికెట్లు తీశారు. 30 ఓవర్లు మహమ్మద్ సిరాజ్ సెకండ్ ఇన్నింగ్స్లో వేసింది, దాంట్లో 104 పరుగులు ఇచ్చి 5 వికెట్లు తీశాడు. అలాగే 27 ఓవర్లతోటి ప్రసిద్ధ్ కృష్ణ 126 పరుగులు ఇచ్చి 4 వికెట్లు తీశాడు, 3 మేడిన్లు ఉన్నాయి. అలాగే మహమ్మద్ సిరాజ్ 6 మేడిన్లు ఉన్నాయి. 20 ఓవర్లకి ఆకాష్ దీప్ 4 మేడిన్స్ తోటి 85 పరుగులు ఇచ్చి 1 వికెట్ తీసుకున్నాడు. సో ఓవరాల్గా 6 పరుగుల తేడాతో భారత్ గ్రాండ్ విక్టరీ సాధించి టెస్ట్ మ్యాచ్, టెస్ట్ సిరీస్ని, ఇంగ్లాండ్తో జరుగుతున్నటువంటి సిరీస్ని డ్రా చేసుకుంది.
అంటే ఇక్కడ మా ప్రసాద్ గారి అనాలిసిస్ ఒకసారి మళ్ళీ మీకు చదివి వినిపిస్తా. ఏంటంటే T20ని తలపించినటువంటి టెస్ట్ నిన్న రాత్రి స్కోర్ కార్డు చూస్తే నాకు అదే అనిపించింది. నిజంగానే 86 పరుగులకే 90 పరుగులు చేసినటువంటి జో రూట్ ఈ లెవెల్లో చూస్తే ఏమి వీళ్ళు ఏం ఆడుతున్నారు, టెస్ట్ మ్యాచ్ ఆడుతున్నారు అంటే నాకు మళ్ళీ ఒకసారి సెహ్వాగ్ గుర్తొచ్చాడు. వచ్చినప్పటి నుంచి టెస్టా వన్ డేనా T20 అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టు బాధపడేయడం అలవాటు కదా, అలాగా సెహ్వాగ్ గుర్తొచ్చాడు ఒకసారి చూసినప్పుడు. సో T20 ప్లేయర్లకి టెస్ట్ మ్యాచ్ ఆడే ఓపిక ఉంటుందా అనే అనుమానంతో భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ 5 టెస్ట్ సిరీస్ మొదలైంది. చివరి మ్యాచ్ భారత్ ఓటమి 99% ఖాయం అనే స్థితి నుంచి అనూహ్య మలుపులతో సాగడం, కాసేపట్లో గెలుపు ఖాయమని టీవీలు ఆఫ్ చేస్తే వర్షం వచ్చి వాయిదా. ఓ మూల ఆశ, హాట్స్టార్లో 41 కోట్ల మంది, 41 కోట్ల మంది లైవ్లో మ్యాచ్ వీక్షిస్తూ ఉన్నారు. ఎట్టకేలకి చివరి టెస్ట్ భారత్ గెలిచి సిరీస్ సమం చేసింది. భారత్ గెలిచే మ్యాచ్ ఓడటం, ఓడే మ్యాచ్ డ్రా అవడం, ఇలా అంచనాలు తారుమారు చేస్తూ అటు ఓటమిలో ఇటు గెలుపులో ఆఖరికి డ్రా కూడా అంచనాలకు భిన్నంగా ఫలితాలు ఇస్తూ సాగి టెస్ట్ మజా చూపించిన చిరస్మరణీయ సిరీస్ ఇది అని చెప్పి ఆయన వ్యాఖ్యానం. ఎస్, ఇండియా గెలిచింది, అలాగే ఇక్కడ క్రికెట్ గెలిచింది. నిజంగానే 5 టెస్టుల సిరీస్లో దాదాపుగా ఫస్ట్ నుంచి మనం అనుకుంటూనే ఉన్నాం, ఏంటి ఈ టెస్ట్ మ్యాచ్లో ఏం ఆడుతున్నారు వీళ్ళు అసలు, ఇంత సుదీర్ఘంగా నెగ్గుతారు అన్న చోట ఓడిపోయారు, ఓడిపోతారు అన్న చోట అంటే మన అంచనాలను కూడా తారుమారు చేసి చాలాసార్లు చాలామంది మీద కంప్లైంట్లు, మధ్యలో సెలెక్టర్లు ఎవర్రా వీళ్ళని సెలెక్ట్ చేసింది, ఎవర్రా వీళ్ళని బెంచ్ మీద కూర్చోబెట్టింది, ఎవరు వీళ్ళని ఇది చేశారు, ఇంగ్లాండ్లోనేమో వీళ్ళకి ఇదైంది, లేదంటే ఇక్కడ వీడికి మన దెబ్బ తగిలితే వీడు కొత్తగా వచ్చాడు, ఐదో టెస్ట్కి ఆ చేంజ్ అయింది, నాలుగో టెస్ట్కి ఈ చేంజ్ అయింది, బుర్రా బుద్ధి ఉండక్కర్లేదా కోచ్కి, ఈ టైప్లో వ్యాఖ్యానాలన్నీ అయిపోయాయి. కానీ 6 పరుగుల తేడాతో భారత్ ఐదో టెస్ట్లో విక్టరీ, సిరీస్ డ్రా అనగానే అందరి నోళ్ళు మూతపడిపోతాయి. ఎస్, ఇక్కడ జెంటిల్మెన్ గేమ్ నెగ్గింది అనేటువంటి వార్త తప్ప ఇంకేం ఉండదు. So anyway, congrats to team India and congrats to England also for giving us a good experience in test cricket. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.